జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఓటరు జాబితా ముసాయిదాపై వివిధ రాజకీయాల పార్టీల నాయకులతో మండల అభివృద్ధి అధికారి స్వరూప సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సమావేశంలో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల సంబంధించి పూర్తి వివరణ తెలుపుతూ వాటి పట్ల ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే రాబోయే 14వ తేదీ నుండి 21వ తేదీ వరకు వ్రాతపూర్వకంగా ఇచ్చినట్లయితే వాటిని పరిశీలించి పరిష్కరిస్తామని అన్నారు. వీటిపై అన్ని పార్టీల నాయకులు దృష్టి సారించాలి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ స్వరూపతో పాటు సూపరింటెండెంట్ సురేందర్, మండల పంచాయతీ అధికారి వాసవి, నాయకులు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల ప్రముఖులు పాల్గొన్నారు.
వచ్చే విధంగా మనం అలా ఆ విధంగా మనం మ్యాపింగ్ చేయడం జరిగింది. రిటన్ స్టేట్మెంట్ చేసి ఆన్లైన్ లో కూడా నమోదు చేయడం జరిగింది. వార్డు వారీగా మనం ఓటర్ లిస్ట్ తయారు చేసేసి మనకి ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా 13వ తేదీన, మొన్న సెప్టెంబర్ 13వ తేదీన మనం అన్ని గ్రామ పంచాయతీలలో కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా మండల పరిషత్ కార్యాలయం చేసాము, జిల్లా డిపి ఆఫీస్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ దీంట్లో 13వ తేదీ నుంచి 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు అన్ని గ్రామ పంచాయతీలలో కూడా ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే, మీరు అన్నట్టు ఒక వార్డు వాళ్ళు ఇంకొక వార్డు పడడం, వాళ్ళ ఫ్యామిలీ ఒక్కొక్క వార్డులలో రావడం. ఫ్యామిలీ అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి అంటే తల్లి, తండ్రి, పెళ్లి కానటువంటి పిల్లలు, వాళ్ళందరూ ఒక ఇంట్లో ఉంటూ ఒకే పొయ్యి కింద స్టవ్, వాళ్ళంతా ఒకే వంట చేసుకుని తింటున్నటువంటి వాళ్ళని మనం ఒక ఫ్యామిలీలో ట్రీట్ చేయడం జరుగుతుంది. సో మ్యారీడ్ అయినటువంటి పిల్లల్ని మనం వేరే ఫ్యామిలీలో ట్రీట్ చేయడం జరుగుతుందండి. సో అట్లాంటి ఫ్యామిలీస్ బ్రేక్ కాకుండా చూస్తున్నాం. అలా ఎక్కడైనా బ్రేక్ అయినట్లయితే అలాంటి ఆబ్జెక్షన్స్ మీరు చెప్పవచ్చు. లేదా ఒక వార్డుకి సంబంధించిన వాళ్ళు ఇంకొక వార్డులోకి వచ్చారని కనుక మీకు ఉన్నట్లయితే అలాంటి ఆబ్జెక్షన్స్ అయినా చెప్పవచ్చు. ఇందులో ఇంకే ఇతర ఆబ్జెక్షన్స్ ఉన్నా కూడా మనం 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు మీరు రాతపూర్వకంగా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చినట్టయితే మనం వాటిని ప్రాథమిక విచారణ జరిపి వాటిని తిరిగి నమోదు చేయడానికి వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని రోల్ బ్యాక్ తెప్పించుకొని మళ్ళీ మన సిస్టంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇది 21వ తేదీ వరకు ఉంది. సో దానిలో భాగంగానే ఈరోజు మండల పరిషత్లో 19వ తేదీన అన్ని పార్టీస్తో మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పారు. సో అందుకే మీ అందరు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. నేను మీ గ్రామ పంచాయతీలలో ఓటర్ లిస్ట్ అన్ని చోట్ల అవైలబుల్ ఉన్నాయండి. అవి తీసుకోండి, చూడండి. మీకు ఎక్కడ అభ్యంతరాలు ఉన్నా కూడా మాకు రిటర్న్ ఇచ్చేయండి. మనకు అభ్యంతరాల స్వీకరణ అయితే 21వ తేదీ వరకు ఉంటుంది, సెప్టెంబర్ 21.
ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నదా ఓటర్ లిస్ట్ మేడం? ప్రతి గ్రామ పంచాయతీలో సెక్రటరీ
ఉన్నాయండి, ప్రతి గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేసా ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నది.
మనకి ఎల్లుండి లాస్ట్.
మళ్ళీ మనం ఈ ఆబ్జెక్షన్స్ అన్ని కూడా సవరణలు ఏమైనా ఉన్నట్టయితే డిస్పోజల్ అన్ని కూడా 26వ తేదీ వరకు లాస్ట్. 26వ తేదీకి మనం ఈ ఆబ్జెక్షన్స్ తీసుకున్న 21 వరకు తీసుకునేటువంటి ఆబ్జెక్షన్స్ అన్ని కూడా వాటిని సవరించుకొని ఆ విచారణ జరుపుకొని తుది ఫైనల్ జాబితా రెడీ చేసుకోవడానికి 26వ తేదీ వరకు సమయం ఉంది, సెప్టెంబర్ 26. ఫైనల్ పబ్లికేషన్ చేసేది మాత్రం 28వ తేదీ, సెప్టెంబర్ 28వ తేదీ నాడు తుది ఓటర్ల జాబితాను మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇందులో మనం డెత్లను మాత్రం ముట్టుకోవడానికి లేదండి, అవన్నీ కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి. డెత్లు ఉన్నట్లయితే వాళ్ళే రిమూవ్ చేసి మళ్ళీ కొత్త ఓటర్ల జాబితాను ప్రతి 6 నెలలకు ఒకసారి వాళ్ళు అప్డేట్ చేసిస్తారు కాబట్టి డిసెంబర్ లేదా జనవరిలో మళ్ళీ అప్డేట్ అయ్యి వస్తే అప్పుడు డెత్స్ అన్ని కూడా రిమూవ్ అయ్యి మళ్ళీ వస్తాయి. మనం వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఎవరు ఏ వార్డులో ఉంటారనే దాన్ని మాత్రమే వెరిఫై చేసి రెడీ చేయడం జరిగింది. సో మీకు మీ విలేజ్ మీద విలేజ్ లో ఉన్న అందరు ఓటర్స్ తెలిసి ఉంటారు కాబట్టి ఎవరు ఎవరైనా అటు ఇటు అయ్యారా అనేది మీరు చెక్ చేయడం, మిస్ మ్యాచ్ అయ్యిందా అనేటువంటి చేసి వాళ్ళ అభ్యంతరాలు ఉన్నట్లయితే మీరు మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తారు.
కొత్త ఓటర్లు అయిపోయింది మేడం?
కొత్త ఓటర్లు అప్లై కూడా అంత మన వేరే రెవెన్యూ ఆఫీస్లోనే మీరు ఇవ్వాలి.
ఇప్పుడు ఇవ్వచ్చు కదా?
ఇవ్వవచ్చు. మీరు అది నిరంతర ప్రక్రియ. ఎలక్షన్ డేట్ వచ్చేంత వరకు కూడా మనం అప్లై చేస్తుంటాం కదా, షెడ్యూల్ వచ్చేంత వరకు కూడా. అది రెవెన్యూ ఆఫీస్
అది కంప్లీట్ కంటిన్యూ ఉంటుంది అది.
కంటిన్యూ వస్తుంది ప్రాసెస్.
ఇప్పుడు చేర్పులు మార్పులు అనేవి ఇప్పుడు ఏమైనా చేంజ్ చేసుకుంటే ఈ వార్డులో ఆ వార్డులో చేసుకోవడానికి
ఏది ఉన్నా కూడా మీరు ఇంకా మేము ఏమైనా మిస్టేక్స్ చేసినట్టు మీకు నోటీస్ లో వస్తే మీరు ఇమీడియట్ ఇవ్వండి, మనం కూడా రెక్టిఫై చేసి అప్లోడ్ చేయండి.
ఇప్పుడు నేను కాకుండా మేడం, ఒకటి గ్రామాలలో చిన్న వీధులు ఉంటాయి. అయితే ఏం చేస్తున్నారంటే చాలా ఏళ్ళను నేను.